Welcome back to our channel. Today's new video. Karthikamasam, karthikapournami, అందులో dharmapuri పుణ్యక్షేత్రం శివాలయంలో చాలా అద్భుతంగా కోటి ఒత్తులతో దీపాన్ని వెలిగించిన సన్నివేశం ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. Let start today video. Friends, చూశారు కదా, చాలా అద్భుతం కదూ. నిజంగా నువ్వు మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి దీపాన్ని వెలిగిస్తారు చాలామంది కార్తీక మాసంలో. కానీ వీళ్ళు ఒక కోటి ఒత్తులతో దీపాన్ని ముట్టించారు. నిజంగా నాకైతే చాలా అంటే చాలా అద్భుతం అనిపించింది ఫ్రెండ్స్. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఈ కాంబో వీడియోస్ karthikapournami, Dharmapuri Lakshminarasimha temple and Godavari నదీ తీరం వీడియోస్ రాబోతున్నాయి కాబట్టి ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.